బంగాళాఖాతంలో మోంతా అనే తుఫాను మొదలైంది. ఇప్పుడు మన తీరానికి దగ్గరగా వస్తుంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు ప్రాంతాల్లో ఇప్పటికే ఆందోళనలు మొదలయ్యాయి. వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం ఈ తుఫాను చాలా భయంకరంగా మారే అవకాశం ఉందట. సో ఈ వీడియోలో మోంతా తుఫాను గురించి మనం డిస్కస్ చేద్దాం. బంగాళాఖాతంలోని మధ్య భాగంలో కొన్ని రోజుల క్రితం ఒక లో ప్రెషర్ ఏరియా ఏర్పడింది. అది తక్కువ పీడనాన్ని సృష్టించి చుట్టూ ఉన్న గాలి మాస్లను తన వైపు లాగడం ప్రారంభించింది. ఆ తర్వాత అది డిప్రెషన్గా మారింది. క్రమంగా అది డీప్ డిప్రెషన్ అయ్యి చివరికి ఒక తుఫాను వ్యవస్థగా మారింది. ఈ తుఫానికి మోంతా అనే పేరు పెట్టింది థాయిలాండ్ వాతావరణ విభాగం. ప్రస్తుతం ఇది దక్షిణ తూర్పు బంగాళాఖాతంలో కదులుతుంది మరియు రాబోయే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్ తీరానికి సమీపంలో భూమిని తాకే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా కాకినాడ నుంచి మచిలీపట్నం వరకు ఉన్న తీర ప్రాంతాలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే సముద్రంలో గాలి వేగం గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్ల వరకు నమోదవడంతో ఐఎండీ నివేదిక ప్రకారం తుఫాను ల్యాండింగ్ సమయానికి గాలి వేగం గంటకి నూట పది కిలోమీటర్ల మేరకు పెరిగే అవకాశం ఉందట. సముద్రం చాలా ఉధృతంగా మారే అవకాశం ఉంది కాబట్టి మత్స్యకారుల్ని సముద్రంలోకి వెళ్లొద్దని ఆదేశాలు కూడా ఇచ్చారు. ఈ తుఫాను వల్ల ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అని అడిగితే ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత జిల్లాలైన గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం ఈ చోట్ల వర్షాలు బీభత్సంగా కురిసే అవకాశం ఉందట. ఈ జిల్లాల్లో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే ఒడిశా దక్షిణ జిల్లాలు, తమిళనాడు ఉత్తర భాగం కూడా ఈ తుఫాను ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. భారత వాతావరణ శాఖ తెలిపిన ప్రకారం అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ రాష్ట్రాల్లో విస్తారమైన వర్షాలు పడతాయట. తుఫాను తాకే ప్రాంతాల్లో తుఫాను తరంగాలు సముద్రం ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎత్తుపైకి ఎగిసి తీరాన్ని తాకే ప్రమాదం ఉందట. అది తీర ప్రాంత గ్రామాల్లో నీరు చొరబడే పరిస్థితులు సృష్టిస్తుంది. ప్రభుత్వాలు ఇప్పటికే అప్రమత్తం అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్కార్ యంత్రాంగాన్ని అత్యంత అప్రమత్తంగా ఉంచింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు తీర ప్రాంతాల్లో మోహరించబడ్డాయి. అవసరమైతే పెద్ద మొత్తంలో ప్రజల్ని తీరం నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు కూడా చేస్తామన్నారు. విద్యుత్ శాఖ, రవాణా శాఖ మరియు రెవెన్యూ విభాగాలన్నీ కూడా స్టాండ్ బైలో ఉన్నాయి. ఇది కేవలం ప్రకృతి విపత్తి మాత్రమే కాదట, జీవనాధార వ్యవస్థపై కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం వరి కోత కాలం మొదలైంది కాబట్టి ఈ తుఫాను కారణంగా నిల్వ ఉన్న పంటలు నష్టపోయే ప్రమాదం ఉందట. తడి కారణంగా భూములు నీట మురిగే అవకాశం కూడా ఉంది. రైతులు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇంకా ఈ తుఫాను టైంలో మనం ఏం చేయాలని అడిగితే మొదటగా ఎలాంటి అత్యవసర అవసరం లేకుండా ఇంట్లోనే ఉండటం మంచిది. బయటకు వెళ్లకుండా ప్రభుత్వ సూచనలు పాటించడం అత్యంత అవసరం. రెండవది, విద్యుత్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మొబైల్ ఫోన్లు, టార్చ్ లైట్లు ముందుగానే ఛార్జ్ చేసుకోవాలట.
మూడవది, నీరు, ఆహార పదార్థాలు, మందులు లాంటి అత్యవసర వస్తువుల్ని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంకా నాలుగోది, గాలి వేగంగా వేసే సమయంలో తలుపులు, కిటికీలు బలంగా వేసి ఉంచుకోవాలి. ఇది అందరికీ తెలుసు కదా. ఇలాంటి తుఫాన్లు ప్రతి సంవత్సరం వచ్చేవే, కానీ వాతావరణ మార్పుల కారణంగా ఇప్పుడు అవి మరింత తీవ్రంగా మారుతున్నాయి. సముద్రం ఉష్ణోగ్రత పెరగడం వల్ల తుఫాన్లు వేగంగా బలపడుతున్నాయి. ఇది గ్లోబల్ వార్మింగ్ వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి తుఫాన్లు పెరిగే అవకాశాలు ఉన్నాయంట. ఇప్పటికే త్రీ పాయింట్ నైన్ మిలియన్ అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది ఈ తుఫానికి ప్రభావితం చెందుతారని అంతర్జాతీయ మీడియాలు కూడా పేర్కొన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే తేలికపాటి వర్షాలు మొదలయ్యాయి. సముద్రం అలలు ఎగసపడుతున్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళడం కూడా మానేశారు. ఒకవైపు ప్రజల భద్రతా ఏర్పాట్లు జరుగుతుంటే మరోవైపు అధికారులు ఈ తుఫాను దిశను నియంత్రణగా పరిశీలిస్తున్నారు. ఐఎండి శాటిలైట్ చిత్రాలు ప్రతి మూడు గంటలకి అప్డేట్ అవుతున్నాయట. దీని ప్రకారం ఈ తుఫాను ల్యాండ్ అయిన తర్వాత క్రమంగా ఉత్తర తూర్పు దిశగా కదిలి ఒడిశా, బెంగాల్ వైపుగా బలహీనపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు రోజులు మన రాష్ట్ర ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని, ఈ తుఫాను తీరం దాటేదాకా అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మన ఛానల్ నుంచి విజ్ఞప్తి. సో ఇది ఈ వీడియో. మీకు కానీ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. మరి ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.